Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఆధార్పై ఎన్నో జోకులు, మరెన్నో కామెంట్లు, దేవుడా ఇదేంటి అనుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అదే కారణం కాసుల వర్షం కురిపించనుంది. అవును, మీరు విన్నది నిజమే. ఆధార్తో మీకున్న అనుభవాలు రాస్తే యాభై వేల రూపాయల ప్రైజ్ మనీ ఇస్తానంటుంది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం ప్రతి పథకాల్లో ఆధార్ను అనుసంధానం చూసి అందరినీ ప్రోత్సహించింది. ఆధార్తో ఎన్నో ప్రయోజనాలు ఉండటమే కాదు, ఇప్పుడు బహుమతులు గెలుచుకునే అవకాశం కూడా ఇస్తారు. ప్రభుత్వం యాభై వేల రూపాయల నజరానాతో ఆధార్ కవితల పోటీ నిర్వహిస్తూ ఉంది. ఆధార్ను పొందడంలో మీకు ఎదురైన అనుభవాలను కవితల రూపంలో గానీ కథల రూపంలో కానీ రాసి ఆధార్ బ్లాక్ లింకుకు సెండ్ చేయాలి. ఈ కవితలను కథలను రాసి పంపడానికి ఆగస్టు ఎనిమిదవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు పంపాలి. దీనిలో పోటీ చేయాలనుకునేవారు ఆధార్ నెంబర్ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. ఆధార్ హైతో అసానీ హై అనే పేరుతో ఈ నెల పదవ తేదీన సోమవారం రోజు ప్రారంభమైంది. ఈ పోటీలో పాల్గొనదలిచిన వారు ఆధార్కు సంబంధించిన కథలు లేదా దీని వలన ఎదురైన అనుభవాలు కనీసం రెండు వందల పదాల నుండి ఐదు వందల పదాల వరకు ఉండి హిందీ లేదా ఇంగ్లీష్లో మాత్రమే ఉండాలి. అయితే ఇలా రాసిన వారు పీడిఎఫ్, మైక్రోసాఫ్ట్ బ్లాగింగ్ ఫార్మేట్లో ఆన్లైన్లో పంపాలి. అయితే వీటి ఫలితాలను సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రకటిస్తారు. కావున మన ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ అరుదైన అవకాశాన్ని వినియోగించుకుని మీ మెదడుకు పదును పెట్టి వచ్చిన ఆలోచనలకు సృజనాత్మకత జోడించి కవితల రూపంలో లేదా కథల రూపంలో రాసి ఆధార్ బ్లాగ్ లింకులో ఆన్లైన్లో పంపి యాభై వేల నగదు గెలుచుకోండి.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.